ప్రతి మనిషి ఆధ్యాత్మికతతో పాటు సేవా గుణంలో సమాజసేవే లక్ష్యంగా బ్రతకాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భవానీ రెడ్డి పేర్కొన్నారు. సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో పవిత్రమైన కార్తీక మాసం సందర్భంగా వృద్ధులకు, వికలాంగులకు, గర్భిణీ స్త్రీలకు నూట యాభై దుప్పట్లు, భోజనం ప్యాకెట్లు పంపిణీ చేయడం జరిగింది అని, మానవ సేవే మాధవ సేవగా భావిస్తూ అడిగిన వెంటనే కాదనకుండా ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన మల్లిడి వెంకటకృష్ణారెడ్డి దంపతులు, మార్కండేయ చౌదరి, చిప్పాడ సత్యనారాయణ, తమలంపూడి నాగేందర్ రెడ్డి, బాలాజీ మెడికల్ రఘు, మిగిలిన దాతలకు ముఖ్యంగా యాభై దుప్పట్లు, భోజనం ప్యాకెట్లు, టెంట్ హౌస్ సామాన్లు ఇచ్చినటువంటి మాధవపట్నం గుప్తదాత, మజ్జిగ ఇచ్చినటువంటి మరి ఒక దాతకి, అలాగే వికలాంగుల వృద్ధులను ఆటోలో ఉచితంగా తీసుకొచ్చిన పిల్లి పరంధామ శెట్టి, పెంకి అప్పారావుకి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని భవానీరెడ్డి అన్నారు. అలాగే మాధవపట్నం గ్రామంలో సేవ అనగానే నేనున్నానని ముందుకు వచ్చి ఈ కార్యక్రమం మొత్తం తన భుజాలపై వేసుకుని పూర్తి సహకారం అందించిన పిల్లి పురుషోత్తముడిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో చింతా రవీందర్ రెడ్డి, చింతా శ్రీనివాస్ రెడ్డి, రామాలయం ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై దుప్పట్లు, అలాగే భోజనం, మజ్జిగ, అలాగే ఇక్కడ స్వీట్స్ ఈ నూట ఇరవై మందికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాతలు కాకినాడ పట్టణంలో చాలా మంది ఉన్నారు ఇచ్చిన వారు. వారు ఈవేళ ఇక్కడికి రాలేకపోయారు ఏరే కారణాల చేత. కొంతమంది మాత్రం ఇక్కడ ఇచ్చినటువంటి దాతలు, నాకు వెనకాల ఉన్నటువంటి దాతలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దాతలే. అంచేత ఇచ్చినటువంటి అందరికీ కూడా ఆయా ఆరోగ్యాలు కలగాలని, తీసుకునే వారికి కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు, ఆయా ఆరోగ్యాలతో సమస్త ప్రాణికోటి కూడా ఆనందంగా సుఖ సంతోషాలుగా దేశమంతా సుభిక్షంగా బాగుండాలని కోరుకుంటున్నాం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.
సార్ స్వామి ఇలా చూడండి, దగ్గరికి రండి స్వామి.
అమ్మా, నేను
ఆ.
అలా
ఆ, రండి అమ్మా, వచ్చేసారు.
అదే ఈ బాబు ఇలా తీయండి.
అలా చేశారు సార్, వచ్చేయండి అమ్మా.
దామ్మా.
ఆ, ఎలా చూడండి. ఓకే.
అమ్మా, స్వామి స్వామి సీట్లు ఉండిపోతున్నాయి మాట్లాడేవాళ్ళు లేరమ్మా, కొన్ని ఊళ్ళో మాట్లాడతారు, ఏదో ఏదో నలుగురికి ఏదో అయితే ఇచ్చేసాడు, మరి టీవీలో వేయించుకోవాలంటే గొప్పగాను, పేపర్లో వేయించుకోవాలంటే గొప్పగాను, కిలోమీటర్ కానీ తెలియదు, అక్కడ మా దగ్గరలో ఉంది. ఎంత గొప్ప ఆవిడ చూడండి. ఒకసారమ్మా తల్లికి ఒకసారి కట్టద్దాం ఏ అన్నాడట, ఇంక లేవండి. ఓం నమః శివాయ అను. ఈ అమ్మాయి చెప్పేసేసి ఈయనకి సన్మానం ఏర్పాటు చేశాం. కారణం ఇక్కడ ఇలాంటి కార్యక్రమంలో సేవ చేసుకున్నామా మరింత పుణ్యం చేయలేకపోయాం, మాకుండే పరిస్థితిని బట్టి ఖాళీ లేక. ఈయన మొత్తం అన్ని కూడా ఇక్కడ టెంట్లు వేయించడం, ఇంటింటికి వెళ్ళి స్లిప్పులు పంచిపెట్టడం, ఇవన్నీ కూడా చేసేది మహానుభావుడు. తర్వాత ఈయన ఒక మాట చెప్తున్నాను, అందరికీ నాకు చెప్పాలని అనిపించింది చెప్తున్నాను. ఈయన ఎప్పటికైనా సరే వృద్ధిలోకి వస్తారు, కోటీశ్వరుడు అవుతాడు. మీ అందరి ఎదురుకుండా చెప్తున్నాను, రేపు పొద్దున్న నేను భూమి మీద ఉండొచ్చు లేకపోవచ్చు, మీరు గుర్తుపెట్టుకుంటారని చెప్తున్నాను. కారణం ఏమిటంటే కారణం ఏమిటంటే ఈయన కష్టపడే స్వభావం ఉంది ఈయనలో, ఈ స్వామిలో. అంచేత ఎవరైనా సరే రెండు పనులు చేసుకుంటే మనం పాపకర్మ పీడించుతాడు. ఏమిటంటే అదే రెండును, జపతో నాస్తి పాతకం, కృషితో నాస్తి దుర్భిక్షం. నిత్యం కృషి చేసి ఏదో పని చేసేవాడికి పాపకర్మ పీడించదు. అలాగే నిత్యం జపం చేసుకునే వాళ్ళకి పూర్వజన్మలో పాపకర్మ పీడించదు. కృషితో నాస్తి దుర్భిక్షం అంటే నిత్యం ఆ కృషి చేస్తే అన్న వస్త్రాలకు లోటు ఉండదని శాస్త్రం చెప్పింది. అటువంటి బాగా కష్టపడుతుంటాడు ఈయన మహానుభావుడు స్వామి. అంచేత ఈయనకి సన్మానం ఇక్కడ ఉన్నటువంటి ఆ ఎవరు వెంకటకృష్ణారెడ్డి గారు, అలాగే నాగేంద్ర రెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, అలాగే రవీంద్ర రెడ్డి గారిని ఇక్కడ రమ్మంటున్నాం. వారు నలుగురు కూడా ఈయన సన్మానం మీరు కూడా. అలాగే తర్వాత కుంకుమ బొట్టు పెడుతున్నాం ఆయన. బొట్టు ఎందుకంటే ఓ సర్వమంగళాదేవి, ఇతను ఎలాంటి పనులు చెయ్యాలయ్యా అమ్మా జగన్మాత, అని చేత ఆరోగ్యాన్ని ఇమ్మని. ఎవరిని? కనకదుర్గాదేవిని, పరమేశ్వరుని. అదిగో బొట్టు పెట్టారు ఆయనకి. ఏదైనా ఒక మంచి పని చేస్తే పది మందిలో పూజింపబడతారు. చెడ్డ పని చేస్తే పది మంది తిట్టుకోవడం మాట అలా ఉంచండి, ఇక వచ్చే జన్మలో కిందకి జారిపోతారు. కిందకి జారిపోతాం అంటే రకరకాల జబ్బులతో లేనివాడుగా పుట్టడం. సరే, ఇప్పుడు ఎవరు ఇచ్చేవాడికి చెప్పారు అన్నారు, తీసుకునే వాళ్ళు కూడా మీకు పద్యం ఏంటో నేను చెప్తాను వినండి. ఇప్పుడు తర్వాత ఇక్కడ వెంకట వెంకటకృష్ణారెడ్డి దంపతులు స్వామికి, అయ్యప్ప స్వామికి పుష్పమాల వేస్తున్నారండి. అందరూ ఒకసారి కర్తతండి వేసండి, ఇద్దరు పట్టుకోండి అమ్మ ఖాళీ పట్టు, అందరూ కర్తతండి. ఆ తర్వాత ఇప్పుడు నాగేంద్రారెడ్డి గారు వాళ్ళ ముగ్గురు కూడా సాల్వాని వేస్తారు. సాల్వాని బహురిస్తున్నారు. కర్తతల్లమ్మ, ఇది శివరాత్రి కనుక దీని మీద శివుడు, నాన్నగారు, అలాగే నంది ఉన్నారు. ఇది కూడా ఈయన మెడలో బహురించమని ఈయనకి ఇస్తున్నాం. ఆయనకి ఇచ్చేయండి అమ్మ. మీ ఇద్దరు వేయండి, మీ ఇద్దరు అన్నదమ్ములు వేయండి. మా సెంటు ఇంట్లో వేసి అమ్మ సెంటు కొట్టేయమ్మా. ఏమంటే సెంటు ఎందుకు కొడుతున్నారు? మీరు సువాసనతో ఎదజల్లేది మీకు అర్పిస్తున్నాం గనక సువాసనతో వచ్చేటట్టు పనులు చేయమని, అందుకని సెంటు వేయబడుతున్నాం. తర్వాత పళ్ళు చేతిలో పెట్టాం. పళ్ళు పూలు ఏం చేతంటే శుభకార్యం జరిగినప్పుడు ఏమండి ఆ పళ్ళు తీసుకోండి, పుష్పమాల, ఆ పుష్పమాల అలంకరణ. పుష్పం ఎవరికి వేస్తాం? భగవంతుడికి వేస్తాం. ఈ మంచి పనులు ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా భగవంతుడితో సమానం. అయ్యా ఒకసారి అయ్యా పూలు మేము భారీగా పొందేలేకపోయాం కానీ అయ్యప్ప స్వామి మీకు పుష్పాలు వేస్తున్నాం అంటే ఆయన చేసినట్టు కదా, అయ్యప్ప చేసినట్టుగా. స్వామియే స్వామియే ఓం శ్రీ స్వామియే. శబరిమల అనిపించింది ఆయన. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. శతాయు అంటే నూరు సంవత్సరాలు. నూరు సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఇలాంటి మంచి పనులు చేస్తూ ఉండాలి. ఇక్కడ పంతులు గారు కూడా ఆశీర్వాదం చేస్తున్నారు, ఇక్కడ ఇద్దరం కూడా. అలాగే మీ కుటుంబం అంతా చల్లగా ఉండాలి, మీ కుటుంబం అంతా ఆయా ఆరోగ్యాలతో ఉండాలి. మీ అబ్బాయిలు మీ అమ్మాయిలు కూడా ఇలాంటి మంచి కార్యాలు చేయాలని మేము ఆశీర్వచనం చేస్తున్నాం. శుభం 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 శుభం.